రామగుండం నియోజకవర్గం అభివృద్ధికి లక్ష్యంగా గత ఐదేళ్లుగా పరిపాలన సాగించామని తొలి సీఎం కేసీఆర్, మాజీ రాష్ట్ర మంత్రివర్యులు కేటీఆర్ రామగుండం అభివృద్ధి కోసం అధిక మొత్తంలో నిధులను కేటాయించి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటునందించారని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో మంజూరైనటువంటి అభివృద్ధి పనుల ప్రారంభం సందర్భంగా కేసీఆర్, కేటీఆర్ చిత్రపటాలకు సందర్భంగా పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ పాలనలో రామగుండం అభివృద్ధి కోసం రెండు వందల కోట్ల సీఎం ప్లాన్ గ్రాంట్ నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించామన్నారు. రామగుండం అభివృద్ధి కోసం రామగుండం నవనిర్మాణ సభను ఏర్పాటు చేసి కేటీఆర్ని ఆహ్వానించి వంద కోట్ల రూపాయల నిధులు కావాలని కోరి ఈ ప్రాంతానికి డియుఎఫ్ఐడిఈ ద్వారా వంద కోట్ల నిధులను కార్పొరేషన్ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా మంజూరు చేయించామన్నారు. మొదటి దఫాగా యాభై కోట్లు టెండర్ ప్రాసెస్ జరిగిందని, యాభై కోట్ల నిధుల మంజూరు కోసం జీవో అమలైన ఎన్నికల కోడ్ రావడంతో పనులు ఆగిపోయాయని చెప్పారు. తొమ్మిది నెలలుగా ఈ ప్రాంతం అభివృద్ధిలో కుంటుపడుతుందని, మన ప్రాంత మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు వంద కోట్ల నిధులను టెండర్ ప్రాసెస్ చేయాలని కోరగా సానుకూలంగా స్పందించి నిధులు మంజూరు చేయడం సంతోషకరమన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంత ప్రజల కోసమే పనిచేస్తుందని, రాబో కార్పొరేషన్ ఎన్నికల్లో గులాబీ జెండాకు ప్రజలంతా మద్దతుగా నిలవాలన్నారు.
కేటీ రామారావు గారిని ప్రత్యేకంగా గోదావరి కనికి ఆహ్వానించి రామగుండం నవనిర్మాణ సభ ఏర్పాటు చేసి వంద కోట్లు నిధులు కావాలని కోరిన సందర్భంలో వారు సానుకూలంగా స్పందించి యాభై కోట్ల నిధులను ఫస్టే మంజూరు చేసి టెండర్లు ప్రాసెస్ చేసి మళ్ళీ యాభై కోట్ల నిధులను జీవో ఏర్పాటు చేసిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం మూలాన ఆ పనులు పూర్తి కాలేదు. తొమ్మిది నెలలుగా మేము ఈ ప్రాంత అభివృద్ధి కుంటుపడుతున్నది, ఆగిపోతున్నదని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల, మాజీ ప్రజాప్రతినిధులము అందరం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరిన సందర్భంలో సానుకూలంగా ఈ ప్రాంత మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు గతంలో ఇచ్చినటువంటి టీయూఎఫ్ఐడిసి వంద కోట్ల నిధులను ఇక్కడికి మళ్ళీ తిరిగి కంటిన్యూ చేస్తూ టెండర్ ప్రాసెస్ చేస్తూ ఈరోజు ప్రారంభం చేయడం అనేది చాలా సంతోషం. మేము ఏదైతే కోరుకున్నామో ఈ ప్రాంతంలో అభివృద్ధి కావాలని ఒక తొమ్మిది నెలలు కుంటుపడినా కూడా ఈరోజు ప్రారంభమవుతున్నందుకు మా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని పోరాటం చేసి కొట్లాడి తెచ్చుకున్నటువంటి నిధులు ఇలా పనులు ప్రారంభమవుతుంటే మా వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడంతో పాటు అదేవిధంగా ఇక్కడ డివిజన్కు కోటి రూపాయలు పెట్టాలని ఆ రోజు మేము నిర్ణయం తీసుకున్నాం. ఈ వంద కోట్లలో టీయూఎఫ్ఐడిసి నిధులలో ఆ యొక్క కోటి రూపాయల నిధులను, ఎందుకంటే డివిజన్లలో మౌలిక వసతులను, under ground drainage, water pipe లైన్లు అనేక ఇబ్బందులు ఇంకా ఉన్నాయి, వాటిని పరిష్కారం చేయాలని ఆ రోజు వంద కోట్లలో కోటి రూపాయలను యాభై డివిజన్లలో తప్పకుండా ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాము. అదేవిధంగా యాభై నాలుగు కోట్ల డిఎంఎఫ్టి నిధులను కూడా ఎన్నికల ముందు మంజూరు చేసినాం. కేసీఆర్ గారు జీవో కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా వెంటనే ప్రారంభం చేయాలి. ప్రజలు తొమ్మిది నెలలుగా ఇక్కడ తట్టేడు మట్టి తీయలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయలేదు, ఏమి చేయలేదనేది ఇలా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చూస్తూ ఉన్నారు. రాబోయేటువంటి ఎన్నికలలో, కార్పొరేషన్ ఎన్నికలలో కొట్లాడితే గాని, ప్రశ్నిస్తే గాని వీళ్ళు పనులు ప్రారంభించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రశ్నించేటువంటి గొంతుకను, ప్రశ్నించేటువంటి నాయకులను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను రేపు కార్పొరేటర్లుగా గెలిపించాలని కూడా ఈ సందర్భంగా ప్రజలకు డిమాండ్ చేస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కల్వచర్ల కృష్ణవేణి, అచ్చవేణు, చల్లగురుగుల ముగిలి, పిల్లి రమేష్, నారాయణదాసు మారుతి, చిలకలపల్లి శ్రీనివాస్, నూతి తిరుపతి, చక్కుల తిరుపతి, నీరటి శ్రీనివాస్, కౌటం బాపు, జిట్టవేణి ప్రశాంత్ కుమార్, కిరణ్జీ, పాలమడుగుల కనకరాజ్, ఇరుగురాల శ్రావణ్, చింటూ, కొర్రి ఓదెలు, రమాదేవి, ముద్దసాని సంధ్యారెడ్డి, గొంపుల లక్ష్మి, మెట్ట లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.